హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ గురించి ఫీలింగ్స్ తీద్దాం అనుకుంటున్నాను. ఏమనుకుంటున్నారు ఏంటనేది, అదేవిధంగా మీ ఫీలింగ్స్ కూడా తీస్తానండి. దానికన్నా ముందు ఫస్ట్ ఆస్ట్రాలజీ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్ ద్వారా నేను ఇవి కార్డ్స్ అనేవి ఇక్కడ పెడతాను. ఇవి ఎవరి గురించి అయినా ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్ అనేవి చూడొచ్చండి. అది మీ గురించి అయినా చూడొచ్చు, మీరు ఎవరి గురించి అయినా చూడొచ్చండి. ఇది మీ మనసులో ఉన్న వాళ్ళ గురించి చూడొచ్చు, ఎవరి గురించి అయినా ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్ అనేవి చూడొచ్చు. ఈ రాసుల ప్రకారం ఇవి ఏం వస్తాయి ఏంటనేది మనకి ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్లో తెలిసిద్ది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇది timeless reading and general reading అండి. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. మీకు కనుక personal reading కావాలంటే నా స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తానండి, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా ఇది జెండర్ అనేది ఏముండదండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా, ఎవరి కోసమైనా చూడొచ్చు ఈ రీడింగు. ఇప్పుడైతే రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఇక్కడ కార్డ్స్ పెడతాను. కార్డ్స్ పెట్టినాక రీడింగ్ చూ చూద్దామండి.
ఓకే అండి, ఇక్కడ నేను ట్వెల్వ్ కార్డ్స్ అనేది సెట్ చేశానండి, పెట్టాను. ఈ ట్వెల్వ్ కార్డ్స్లో మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ అనేది ఉండిద్ది. ఫస్ట్ కార్డ్ వచ్చి యురేనస్. యురేనస్ అనే గ్రహం మనకి ఏం చెప్తుందంటే చేంజ్ అండ్ న్యూ బిగినింగ్. అంటే చేంజ్ అంటే మార్పు మనకు తెలిసిందే. నెక్స్ట్ వచ్చి న్యూ బిగినింగ్ అనేవి స్టార్ట్ చేయడం. ఇది మీరు ఎవరి గురించి అయినా చూడొచ్చండి. న్యూ బిగినింగ్ అనేవి మీ లైఫ్లో స్టార్ట్ అవుతాయి, అంటే కొత్త మార్పులు, చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి అనే దానికి మన ఈ యురేనస్ అనేది మనకి ఇది చూ సూచిస్తుందండి ఫస్ట్ది. సెకండ్ వచ్చి జూపిటర్. జూపిటర్ అంటే మనకి ఇది ఏంటంటే బృహస్పతి అనమాట. ఐడియాస్ అంటే ఐడియల్స్ అంటే ఆదర్శాలు, మ్యాగ్నిట్యూడ్ అంటే పరిమాణం, అంటే ఆదర్శాలు అండ్ పరిమాణం గురించి ఇది సూచిస్తుంది. జూపిటర్ అంటే బృహస్పతి. మీ రాశి మీదే అంటే మీకు ఏ అనుకూలంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి అని ఉంటాయి కాబట్టి వాటి గురించి మనకి ఇక్కడ వచ్చే మీనింగ్స్ అనమాట. ఇవి ఐడియాల్స్ అంటే ఆదర్శాలు, మ్యాగ్నిట్యూడ్ అంటే పరిమాణం గురించి ఈ ఇది అనేది జూపిటర్ అనేది బృహస్పతి అనేది మనకి సూచిస్తుంది. నెక్స్ట్ అంటే చిరోన్. అంటే చిరోన్ అనేది ఇన్నర్ హీలింగ్. హీలింగ్ అంట. హీలింగ్ అంటే మనకు తెలిసిందండి, మనం హీల్ అవ్వడం. హీల్ అవ్వడాన్ని దాని గురించి చిరోన్ అనేది చెప్తుంది అనమాట. హీల్ అవ్వాలి, ఇన్నర్గా హీల్ అవ్వేది, హీల్ అవ్వడం దాని గురించి ఇది మనకి సూచిస్తుంది చిరోన్ అనేది. నెక్స్ట్ కార్డ్ వచ్చి లిలిత్, వైల్డ్ ఫెమిలిటీ అంట. అంటే ఏంటంటే స్త్రీతత్వం. ఈ కార్డ్ వచ్చేసి స్త్రీతత్వానికి సూచిస్తుంది అనమాట. వైల్డ్ ఫెమినిటీ ఫెమినిటీ అంటే మనకేమని సూచిస్తుంది అంటే స్త్రీతత్వానికి ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. నెక్స్ట్ వచ్చి సాజిటేరియస్ అండి, ధనస్సు రాశి. ఎవరిదైతే ఉందో ధనస్సు రాశి, మనకు ఆ కార్డు వచ్చింది కాబట్టి the world explorer అంటే వీళ్ళు ఏదైనా సాధించగలరు, ప్ర ప్రపంచంలో దేన్నైనా వీళ్ళు సాధించగలరు అనేది అనేది మనకి ఈ కార్డు అనేది సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యార్పియాన్. స్కార్పియాన్ అంటే కార్పి క్యాప్రికాన్ అండి, సారీ క్యాప్రికాన్ అంటే the boss. Boss అంటే మనకు తెలుసు యజమానతత్వం. యజమానతత్వం అనేది ఈ కార్డు అనేది మనకి చూసి మకర రాశి అండి. ఇది ఎవరిదో మకర రాశి, దాని గురించి ఈ కార్డు వచ్చింది. అంటే ఏంటంటే యజమానిలా వీళ్ళు చేయగలరు, వీళ్ళు ఈ రాశి గల ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. యజమానతత్వం వీళ్ళకి ఆ క్వాలిటీస్ ఉంటాయని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ఎయిత్ హౌస్ ట్రాన్స్ఫర్మేషన్ మిస్టరీ అంటే ఇది ఎయిత్ హౌస్లో ట్రాన్స్ఫర్మేషన్ మిస్టరీ అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే తెలిసింది చేంజ్, మార్పులు. అండ్ మిస్టరీ అంటే ఏంటంటే రహస్యం, రహస్యాలు అనేవి తెలుస్తాయి అనేది ఎయిత్ హౌస్లో మనకి సూచిస్తుంది అనమాట. ట్రాన్స్ఫర్మేషన్ అంటే మారడం మీకు తెలిసిందే. నెక్స్ట్ వచ్చేసేసి మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే దేనికి? బుధగ్రహం. ఇది మైండ్, మనసుకు సంబంధించింది. స్పీచ్ అంటే మన వాయిస్, అంటే ప్రసంగం, మన వాయిస్ మనం ఏం వినిపిస్తాం అనేది దాని గురించి ఇది మెర్క్యూరీ అనేది మనకు సూచిస్తుంది. ఇది బుధ గ్రహానికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ హౌస్. సెకండ్ హౌస్ హౌస్లో రిసోర్సెస్ అండ్ వాల్యూస్. రిసోర్సెస్ అంటే వనరులు, వనరులు అండ్ వాల్యూస్ అంటే విలువలు. వనరులు అండ్ విలువలకు సంబంధించి ఈ సెకండ్ హౌస్ అనేది మనకి ఈ కార్డు సూచిస్తుంది. నెక్స్ట్ వచ్చి first house, self and identity అంటే గుర్తింపు, స్వీయ గుర్తింపు అనేది మనకి గుర్తింపుకు సంబంధించి ఫస్ట్ హౌస్లో మనకి ఈ కార్డు అనేది సూచిస్తుంది. నెక్స్ట్ వచ్చి conjunction, fusion and energy. Conjunction అంటే సంయోగం, కలయిక. ఇక్కడ ఫ్యూజన్ అంటే కలయిక అండ్ ఎనర్జీ అంటే శక్తి అనమాట. కంజంక్షన్ అంటే మనకి ఇది సంయోగానికి సంబంధించింది. ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్ అంటే ఏంటంటే చేంజ్ అనమాట. చేంజ్, ఇది స్క్వేర్ అంటే మనకు చతురస్రాకారం మనకు తెలిసిందే. ఇది చేంజ్, ఛాలెంజ్, సారీ ఛాలెంజ్ అంటే సవాలు. సవాలుకి సంబంధించి డిజార్మోనీ అనమాట, అసమ్మతి అనే దానికి సంబంధించి ఈ కార్డ్ అనేది మనకి సూచిస్తుంది అనమాట. చతురస్రం ఈ కార్డు మనకి ఇలా వచ్చింది. ఇవి అన్ని ఆస్ట్రాలజీ కార్డ్స్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటది. ఇక్కడ ఏంటంటే ఛాలెంజ్ అని అంటే సవాళ్ళ గురించి ఈ కార్డు, అండ్ డిసార్మోనీ అంటే అసమ్మతి గురించి ఈ కార్డు అనేది మనకు సూచిస్తుంది. ఇవి వచ్చి ఆస్ట్రాలజీ కార్డ్స్ అండి. ఇవి ఇక్కడ వచ్చిన రాసుల గురించి నేను చెప్పాను. ఇక్కడ రాసులే వచ్చినాయి కదా అని మీరు అనుకోవచ్చు. రాసులు రాని వాళ్ళు కూడా ఇవి చూడొచ్చు. ఎందుకంటే ఇవి ఎవరికైనా ఇవి చూసే వాళ్ళకి ఇక్కడ ఏ మీనింగ్స్ ఏవైతే వచ్చినాయో అవి అనేవి అవి వాళ్ళకి కనెక్ట్ అవుతాయండి. మీ గురించి మీరు చూసినా లేదంటే ఎవరి గురించి చూసినా కానీ ఇవి వాళ్ళకి సంబంధించి ఇవి కనెక్ట్ అవుతాయి. మీ గురించి అవ్వచ్చు, లేదంటే ఇతరుల గురించి మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ గురించి అయినా ఇవనేవి మనకి మీనింగ్స్ అనేవి ఇట్లా వస్తాయి అనమాట ఈ ఆస్ట్రాలజీ కార్డ్స్లో. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇప్పుడు ఫీలింగ్స్ అనేవి చూద్దాము. మీ పర్సన్ ఫీలింగ్స్, మీ పర్సన్కి పైన మీ ఫీలింగ్స్ ఏంటో తీద్దామండి. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత ఆ తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ ఏందో చూద్దాము. ఫస్ట్ అసలు మీరేమనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ గురించి, మీ పర్సన్ గురించి. మాకు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనసులో వాళ్ళు ఏమనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ గురించి. ఇది ఎవరి కోసమైనా చూడొచ్చు అని చెప్పాను కానీ ఇది ఈ రీడింగ్ అనేది ఎవరికైనా వర్తిస్తుంది, ఎవరి గురించి అయినా చూడొచ్చు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఫస్ట్ నైట్ ఆఫ్ పెంటికల్ అండి, the sun card. నేను ఇక్కడ కొన్ని కార్డ్స్ పెడతాను, పెట్టినాక మీకు మీనింగ్ ఏంది అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి the moon card, six of cups, five of pentacle, the high priestess, ace of swords, bottom of the deck justice అండి. అంటే మీ గతంలో ఏదైనా జరిగి ఉండొచ్చు అండి, మీ విషయంలో, మీ పర్సను మీ పర్సను విషయంలో మీకు ఏదైనా జరిగి ఉండొచ్చు. దానికైతే ఇప్పుడు జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు. ఫస్ట్ మనకి జస్టిస్ అని వచ్చింది. సక్సెస్ రావాలని అయితే కోరుకుంటున్నారు. సక్సెస్ ఇక్కడ మీరైతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వీ ఇప్పుడున్న ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయైతే వాటిని అన్నిటినీ పట్టించుకోవట్లేదు అనమాట. మీరు పట్టించుకోకుండా మీ మీరు మీరు సపరేట్ అంటే ముందుకు వెళ్తున్నారు అనమాట. ఈ ప్రాబ్లమ్స్ నుంచి ముందుకు వెళ్తున్నారు. మీకు సక్సెస్ రావాలని అయితే మీరైతే కోరుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ అంటే మీతో మీ మీ మీరెవరి గురించి చూస్తున్నారో వాళ్ళ గురించి అంటే వాళ్ళతో ఉన్న మెమరీస్ని మీరు గుర్తు చేసుకోవడం అదైతే ఉంది. అయితే మెమరీస్ గుర్తొచ్చినా కానీ మీరేందైతే ఇవన్నీ ఇప్పుడున్న మీ సిచ్యువేషన్లో అవన్నీ ఎక్కువ పట్టించుకోకూడదని మీరైతే ఆలోచిస్తున్నారండి. ఆలోచించి పక్కకి మూవ్ అవుతున్నట్లు మనకైతే కనిపిస్తుంది. ఎమోషన్స్ ఉన్నాయండి, ఎమోషన్ పరంగా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఎమోషన్గా మీరు కొంచెం ఆలోచనలు అయితే చేస్తున్నారు. అయితే గతంలో ఉన్నంత ఆలోచన లేదండి ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మీకు మీరే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనమాట. అది మీ కెరీర్ గురించి అయినా, రిలేషన్షిప్ గురించి అయినా, దేని గురించి అయినా ఇప్పుడు మీరు కొంచెం కంట్రోల్కి వచ్చి మీరు మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అనమాట. The high priestess అంటే మనకి అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవడం అంటే మీ ఫీలింగ్స్ని అనగదొక్కుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారనమాట. అంటే అంత డిప్రెషన్లో ఉండకూడదని మీరు ఇప్పుడైతే ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అండి. ఇక్కడైతే ఏస్ ఆఫ్ సోర్స్, కొంతమంది న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది రిలేషన్ గురించి అవ్వచ్చు, లేదంటే మీ కెరియర్ గురించి అయినా సరే న్యూ స్టార్ట్ అయితే మీ లైఫ్లో రావాలని మీరైతే కోరుకుంటున్నారు. ఇక్కడైతే నాకు అదే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి న్యూ యాక్షన్ తీసుకోవాలని అయితే మీ ఆలోచనలో ఉంది. ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలని, లేదంటే మీ పర్సను మీ విషయంలో ఒక డెసిషన్కి రావాలని మీరైతే ఆలోచిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. నైట్ ఆఫ్ పెంటికల్ అంటే ఒక స్టేబుల్ ఆఫర్ ఉండాలి అనేది మీ అంటే ఒక స్టేబిలిటీ ఉండాలి అనేది మీ కెరియర్కైనా మీ రిలేషన్కైనా దేనికైనా కానీ, అంటే లేటుగా ఉన్నా కూడా ఒక స్టెబిలిటీ ఉండాలి మీ రిలేషన్షిప్కైనా మీ కెరియర్ గురించి అయినా దేని గురించి అయినా కానీ ఒక స్టెబిలిటీ కావాలని చెప్పి మీరైతే కోరుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది.
ఇదండి మీ ఎనర్జీ. దేనికైనా సరే మీకు న్యాయం కావాలని మీరైతే ఎదురు చూస్తున్నారు, కోరుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏందో చూద్దాం. పర్సన్ ఫీలింగ్స్ ఏందో చూద్దామండి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ లవ్ మెసేజెస్ ఫస్ట్ కార్డ్స్ పెడతానండి. వీటికి ఈ టారో నుంచి నేను క్లారిఫికేషన్ చూద్దాం అనుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ప్రజెంట్ ఏమనుకుంటున్నారు, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మాకు క్లియర్గా చెప్పండి universe. How could you ever forgive forgive the mess I were made అని వచ్చిందండి. ఫస్ట్ కార్డ్ అనమాట ఇది. నేను ఇక్కడ కార్డ్స్ పెట్టినాక వాటికి మీనింగ్స్ చెప్తూ మీ క్లారిఫికేషన్ కార్డ్స్ అనేవి తీద్దాము టారో నుంచి. I cannot promise anything అని వచ్చింది సెకండ్ కార్డు, సెకండ్ మెసేజ్ అండి. సెక్స్ విత్ you అని వచ్చింది. My life is a mess right now అని వచ్చింది. It hurts so much, చాలా బాధిస్తుందని వస్తుంది. No one understands me but you అని వచ్చింది. I cannot stop thinking about you అంటే మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నానని మీ పర్సన్ చెప్తున్నారు. You are too nice, I don't deserve your kindness అని వచ్చింది మనకి ఈ కార్డు. వీటికి ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తానండి. ఫస్ట్ ఇక్కడ సెట్ చేసి పెడుతున్నాను. ఫస్ట్ కార్డ్ అండి, how could you you ever forgive ever forgive the mess were made అని వచ్చింది ఫస్ట్ కార్డు మనకి. అంటే ఏంటంటే ఈ మీ అతను చేసిన తప్పు అంటే ఏదైతే చేశాడు మీ విషయంలో, ఆమె కానీ అతడు కానీ ఎవరైనా చూడొచ్చు, ఎవరి గురించి ఎవరైనా అనుకోవచ్చండి. మీ లైఫ్లో మీరు ఆ లేడీ అయితే లే జెంట్ గురించి, జెంట్ అయితే లేడీ గురించి అనుకోవచ్చు.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసిన ఏదైతే చేశారో మీ లైఫ్కి సంబంధించి వాళ్ళు ఎటువంటి గందరగోళాన్ని అయితే చేశారో, ఎటువంటి గొడవలు ఏదైతే చేశారో ఆ దానికి మీరంట ఎప్పుడైనా క్షమిస్తారా వీళ్ళని అనేది మనకి ఫస్ట్ మెసేజ్ వచ్చింది దాని గురించి. Second, I cannot promise you anything అంటే ప్రజెంట్ మీకు ఎలాంటి నేను హామీ ఇవ్వలేకపోతున్నాను, వాగ్దానం అంటే ఎలాంటి వాగ్దానం చేయలేకపోతున్నాను అనేది సెకండ్ వచ్చింది. సెక్స్ విత్ you అని వచ్చిందండి థర్డ్ కార్డు, ఇక్కడ పెడుతున్నాను థర్డ్ కార్డు. నెక్స్ట్ వచ్చేసి my life is a mess right now అంటే వాళ్ళ లైఫ్ ప్రెస్ ప్రజెంట్ ఎట్లా ఉందంటే గందరగోళం సిచ్యువేషన్లో ఉందని ఇక్కడ మనకి ఈ కార్డు అయితే మెసేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చి it hurts so much అని వచ్చిందండి, చాలా బాధిస్తుందంట అది. అదేందో చూద్దాము, మనం టారో నుంచి వీటికి తీస్తానండి క్లారిఫికేషను. నెక్స్ట్ వచ్చి no one understands me but you అంటే మీరు తప్ప ఇంకెవరు తనని అర్థం చేసుకునే వాళ్ళు లేరని మీ పర్సన్ అంటున్నారు. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఈ కార్డు వచ్చేసి I cannot stop thinking about you అంటే మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నానని అంటున్నారు అనమాట మీ పర్సను. నెక్స్ట్ అండి, you are too nice, I don't deserve you kindness అంటే మీరు చాలా మంచి వాళ్ళు, అయితే మీ దయకి నేను అంత అర్హుడని కా అంత అర్హత కలిగిన వాళ్ళని కాదని అంటున్నారు. అదే ఎవరైనా అవ్వచ్చండి, అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళని వాళ్ళ అభిప్రాయం అదనమాట ప్రజెంట్. నెక్స్ట్ వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ మనం టారో కార్డ్స్ నుంచి చూడాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్ ఫస్ట్ కార్డుకి మా క్లారిఫికేషన్ ఇవ్వండి. How could you ever forgive the mess were made అని అంటున్నారు. దానికి మా క్లారిఫికేషన్ కార్డు ఇవ్వండి యూనివర్స్. అసలు అది ఎలా ఎందుకు అంటున్నారు అంటే నేను చేసిన ఈ పరిస్థితులు ఏమైతే ఉన్నాయో మీ లైఫ్లో ఆ గందరగోళానికి మీరు ఎప్పుడైనా నన్ను అసలు క్షమిస్తారా అని అంటున్నారు మీ పర్సన్. దానికి మాకు క్లారిఫికేషన్ కార్డు ఇవ్వండి. ఇక్కడ వచ్చి సెలబ్రేషన్స్ అని వచ్చిందండి ఈ కార్డుకి. Next I cannot promise you anything. Celebrations అంటే దేనికి క్షమిస్తే సెల వాళ్ళ లైఫ్లో సెలబ్రేషన్స్ అనేవి వస్తాయి అనమాట. దీనికి చూద్దాము. నెక్స్ట్ వచ్చి I cannot promise you anything, దీనికి క్లారిఫికేషన్ కార్డ్ ఏంటి, ఇది వచ్చిందండి four of cups. Next next వచ్చి సెక్స్ విత్ you అంటున్నారు. క్యూ ఆఫ్ సోర్స్ అనేది మనకి ఈ కార్డుకి వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి my life is a mess right now అని వచ్చిందండి. దానికి వచ్చేసి క్లారిఫికేషన్ కార్డ్ వచ్చి ఎయిట్ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ వచ్చేసి it hurts so much అనే దానికి మనకి ఇది ఇది వచ్చింది, కన్ఫ్యూజన్ కార్డ్ అనేది వచ్చింది.
నెక్స్ట్ వచ్చి నో వన్ అండర్స్టాండ్ you అని అంటున్నారు కదా, దానికి ఫైవ్ ఆఫ్ సోర్స్ అనేది మనకి క్లారిఫికేషన్ కార్డు వచ్చింది. I cannot stop thinking about you, దీనికి క్లారిఫికేషన్ కార్డు అండి. డెత్ కార్డు వచ్చింది. డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డు ఒకటి చూద్దాము. త్రీ ఆఫ్ వాన్స్ అండి. దేనికి త్రీ ఆఫ్ వాన్స్కి క్లారిఫికేషన్ కార్డు ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి టెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి are you nice to are you you are too nice, I don't deserve you kindness అనే దానికండి మనకి ఇప్పుడు తీస్తుంది. ఇది the hanged man card వచ్చింది దానికి. ఇక్కడ వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చి సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు ఫీలింగ్స్ అయితే చూద్దాము. అంటే మీరు క్షమిస్తారా? మీరు క్షమిస్తే వాళ్ళ లైఫ్లో అనేది మళ్ళీ ఆ సెలబ్రేషన్స్ అనేవి వస్తాయి అనేది మనకి ఈ కార్డు క్లారిఫికేషన్ అండి. అంటే వాళ్ళు ఏదైతే చేశారో మీ లైఫ్లో దానికి మీరు ఎప్పటికైనా క్షమిస్తారా అంటున్నారు. అంటే క్షమించడం అనేది మీరు చేస్తే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీ ఉంటుంది. వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట. అంటే సంతోషం అనేది వాళ్ళకి అప్పుడు వస్తుంది అనమాట. దాని గురించి మనకి ఇక్కడ ఈ కార్డు వచ్చింది. ఇక్కడ I cannot promise you anything అంటే నేను ఎటువంటి వాగ్దానం చేయలేకపోతున్నా. అంటే ఇక్కడ ఏంది, ఉన్న ఆఫర్ని వాళ్ళు చూడట్లేదు అనమాట. అంటే వాళ్ళు ఏంది, వాళ్ళకి ఇచ్చేది మీరు ఒక ఆఫర్ ఇస్తున్నారు, మీరు రా మీరు మీరు లైఫ్లోకి మీరు వాళ్ళు కావాలని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని వద్దని మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి దాని గురించి వాళ్ళు ఇప్పుడైతే బాధపడుతున్నారు అనమాట. ఆ బాధగా మనకి ఇది అంటే ప్రజెంట్ నేనైతే ఏం చేయలేను, నా చేతుల్లో ఏం లేదన్నట్లుగా మనకి ఈ కార్డులో చూపిస్తుందండి. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అయితే అదే. నెక్స్ట్ వచ్చి సెక్స్ విత్ you అంటే ఇదిగోండి, ఇక్కడైతే కంట్రోలింగ్ అనేది మీతో ఏ ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారనమాట. మీతో అయితే వాళ్ళకి హ్యాపీగా ఉండాలని అని ఇక్కడ మనకి కార్డు వచ్చిందండి. దానికి క్లారిఫికేషన్ కార్డుకి వచ్చేసి అంటే కంట్రోలింగ్ పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లో మీ దగ్గరికి రానికుండా చేస్తున్నారు. అవి వాళ్ళ థాట్స్ అయినా అవ్వచ్చు, వాళ్ళ థాట్స్ వల్ల కూడా వాళ్ళ స్ట్రక్ అయ్యి ఆగిపోతూ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ లైఫ్లో అటువంటి కంట్రోలింగ్ పర్సన్ ఎవరైనా నిజంగానే ఉండి ఉండొచ్చండి. దానివల్ల వాళ్ళు ఇక్కడ బాధపడుతున్నట్లు మనకైతే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి my life is a mess right now అంటే My life is a mess right now అంటే ఇప్పుడు తన లైఫ్ అనేది ప్రజెంట్ మంచిగా లేదు అని చెప్పి మనకి కార్డు సూ చూపి సూచిస్తుంది. కాబట్టి దాని గురించి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారండి. అది మీ రిలేషన్కి అవ్వచ్చు, లేదంటే వాళ్ళ కెరియర్ గురించి అయినా వాళ్ళు ఇప్పుడు కష్టపడుతూ ఉండొచ్చండి. వాళ్ళైతే చాలా అయితే హార్డ్ వర్క్ చేస్తున్నారనమాట. మనకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అంటే ఎలాంటి రిస్క్, ఎలాంటి టాస్క్లు ఎదురైనా వాళ్ళు దానికి జయించాలి అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడైతే హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. వాళ్ళ కెరియర్ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి it hurts so much అంటే ఇక్కడ ఏంటంటే హర్ట్స్ సో మచ్ అంటే అంటే అది ఏదో మేము వాళ్ళని బాధ పెట్టిందంట, ఏదో ఒక విషయం అనేది వాళ్ళ లైఫ్లో బాధ అనేది జరిగిందండి. దాని గురించి వాళ్ళు ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఏం చేయాలి ఏంటనేది, దాని గురించి ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ప్రజెంట్ అలా ఉంది. మీ అంటే మీ మీద ఉన్న ఆలోచనలో ఇప్పుడు ఏమని మనకి ఇక్కడ చూపిస్తుందంటే వాళ్ళు ఏం దేనివల్ల వాళ్ళు హర్ట్ అయ్యారు, అది వేరే పర్సన్ వల్ల అన్న హర్ట్ అయ్యి ఉండొచ్చండి. ఇది కొంతమందికి వర్తిస్తుంది. వాళ్ళ లైఫ్లో కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వల్ల వాళ్ళు హర్ట్ అయ్యే హర్ట్ అయ్యి ఉండుండొచ్చు. లేదంటే వాళ్ళు చేసే జాబ్ రీత్యా కానీ దేని గురించి అయినా అక్కడ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు హర్ట్ అయ్యి ఉండొచ్చు. లేదంటే అది కొంతమంది మీ వల్ల కూడా హర్ట్ అయ్యారు అని చెప్పి వాళ్ళు అంటే వాళ్ళ ఒపీనియన్ అనమాట, అది వాళ్ళ మనసులో అనుకుంటున్న ఆలోచనలు. దాని గురించి కూడా మనకి ఇక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నట్టు మనకి ఇక్కడ అయితే ఈ కార్డు చూపిస్తుందండి, సూచిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి no one understands me but you అంటే మీరు తప్ప ఇంకెవరు తన లైఫ్లో అర్థం చేసుకునే వాళ్ళు లేరని చెప్పి మీ పర్సన్ అంటున్నారనమాట. దానికి ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు గతంలో ఎట్లా అయితే హర్ట్ చేసి బాధ పెట్టి వెళ్ళిపోయారో మీరు వాళ్ళకి తెలుసు అండి, వాళ్ళ మనసుకి వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక్కడ మనకు అదే కనిపిస్తుంది. అంటే ఏమంటారు ఇక్కడ సెల్ఫిష్ పర్సన్ అనమాట. దానివల్ల వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళకి అప్పుడు అది కరెక్ట్ అనిపించింది కాబట్టి వాళ్ళు అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు దేని గురించి అప్పుడు ఆలోచించాలి, వాళ్ళ గురించే వాళ్ళు ఆలోచించుకొని మీ లైఫ్ నుంచి దూరం అయ్యారు కాబట్టి ఇక్కడ ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి no ones understands me but you అనేది మనకి ఈ కార్డు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని మీ మిమ్మల్ని ఎట్లా హర్ట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారని వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీరు తప్ప ఇంకా వాళ్ళని ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారనమాట. నెక్స్ట్ అండి I cannot stop thinking about you అంటే మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని వాళ్ళైతే అంటున్నారు. దానికి రీబర్త్ అనమాట. రీబర్త్ గురించి అంటే డెత్ కార్డ్ వచ్చింది అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు అనమాట.
ఏదైతే నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్ నుంచి బయటకు వచ్చి రావాలని వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. మళ్ళీ రీబర్త్ కావాలని వాళ్ళకి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దాని గురించి ఒక ప్లాన్స్ అయితే వేస్తున్నారు అనమాట. ఏ ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళైతే ఆలోచించుకుంటున్నారు అనమాట. ఇవన్నీ ఆలోచనలు ప్రజెంట్ వాళ్ళకు ఉన్న చోట ఎలా ఉందంటే ఇట్లా భారంగా ఉందనమాట. భారంగా కష్టంగా ఉంది వాళ్ళకి అక్కడ. వాళ్ళు ఒకవేళ ఉన్న కష్టంగా హార్డ్ వర్క్ అంటే కష్టపడుతున్నారు అనమాట. అది వాళ్ళు ఉన్న చోట వాళ్ళు భరించలేకపోతున్నారు ఆ బాధని, ఆ పెయిన్ అనేది. ఇక్కడ దీన్ని ఎప్పుడైతే ఈ బాధ బరువు అనేది దిగిద్దా అని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట ప్రజెంట్. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్డ్ అండి, you are too nice, I don't deserve your kindness అంట. అంటే మీరు అంటే మీరు మంచి వాళ్ళు అయితే మీ దయకు అలా ఆ పర్సన్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అర్హులు కాదని వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. దాని గురించి ఏంటంటే ఇక్కడ మనకి థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే ప్రజెంట్ వాళ్ళ చేతిలో ఏం లేదు, ఏదైనా జరిగే టైంకి జరిగిద్ది అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట వాళ్ళు. ఇక్కడ మనకైతే ఆ కార్డుకి ఈ మీనింగ్ అయితే వచ్చిందండి మనకి. ఇదండి ఈ కార్డ్ మీనింగ్స్. ఈ ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ seven of seven of cups అండి. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే అన్ని ఆప్షన్స్ వాళ్ళ లైఫ్లో ఉన్నా కానీ వాళ్ళు హ్యాపీగా లేరు కదా, హ్యాపీ లేరు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. దాని గురించి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ బాధపడుతున్నారు. మనకి ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనేవి కార్డ్స్లో తెలుస్తుంది. ఎన్ని ఉన్నా కానీ వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వాళ్ళకి ప్రజెంట్ లేదు. ఉన్న చోట భారంగా ఉంది వాళ్ళ లైఫ్ అనేది మనకి ఇప్పుడైతే మనకి తెలుస్తుంది. ఫీలింగ్స్ అంటే ఇవే వచ్చినాయి అండి. వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్ వచ్చింది, మీ గురించి ఉన్న ఫీలింగ్స్ కూడా అందులో వచ్చినాయి అనమాట ఇందులో ఈ రీడింగ్లో. నెక్స్ట్ వచ్చి లే అంటే స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలని మీ పర్సన్కి ఉంది, న్యూ స్టార్ట్ చేయాలని కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే అంటే వాళ్ళు లేటుగా వచ్చినా, వాళ్ళు ఓవర్ థింక్ చేసి ఏది చేసినా, వాళ్ళ లైఫ్ నుంచి వాళ్ళు అక్కడి నుంచి బయటపడి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఎలా ఉందంటే స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి మీకైతే, మీ రిలేషన్కి అయితే ఒక ఆఫర్ అయితే ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే చూస్తున్నట్లు మనకు కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.